హలో అందరికీ, welcome to my channel Vanaja creations. ఈరోజు అనుముల కుడుములు ఎలా చేయాలో చూద్దాం. ముందు అనుములను ఇలా వాటర్లో ఉడికించుకోవాలండి. ఇలా బియ్యం పిండి జల్లించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఉల్లాకు, కొత్తిమీరకు ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న అనుములలో పచ్చిమిర్చి పేస్ట్ వేసామండి. సాల్ట్ కూడా యాడ్ చేసాము. ఇప్పుడు మంచిగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న ఉల్లాకు, కొత్తిమీరకు యాడ్ చేయాలి. ఈ ఆకులు ఎన్ని వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఉల్లాకు మాత్రం కంపల్సరీ వేయాలండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ అనుముల కుడుములు? ఇదే విధంగా చేస్తారా, ఎలా చేస్తారో చెప్పండి కామెంట్లో. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇవి మగ్గాల్సిన అవసరం అంత లేదండి, ఎందుకంటే మనం కుడుములు మళ్ళీ ఆవిరి ఉడికిస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మగ్గిపోతాయి ఈ ఆకులు. పచ్చిమిర్చి యాడ్ చేసే క్లిప్ అనేది మిస్ అయింది. అనుములు ఉడికిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అండ్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆకులు యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం బియ్యం పిండిలో కలిపేసుకోవాలండి. 2 కప్పుల అనుములకి 2 కప్పుల బియ్యం పిండి తీసుకుంటాము. కొందరేమో బియ్యం పిండి ఎక్కువ యాడ్ చేసుకుంటారు, కొందరు తక్కువ. మనమైతే సేమ్ క్వాంటిటీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. వాటర్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే ముద్దలు కట్టలేము. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉప్పుకోవాలండి. ఉప్పుకోవడమే అంటారు దీన్ని. ఇట్లా వేడి వాటర్ వేసి కాలుతుంది కాబట్టి మేము ఇక్కడ స్పూన్తో కలుపుతున్నాం. పిండి చల్లగా అయినాక చేతితో కలపాలి. మనకి పిండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు వాటర్ అదే సరిపోతుంది. ఒకవేళ సరిపోకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా ముద్దలా కలుపుకోవాలండి. ఇది ఇంకా కలపని పిండి, ఇది కలిపింది. మంచిగా చపాతి పిండిలా కలుపుకొని ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ చేసుకోవాలండి. బుల్లెట్స్ లాగా అట్లా పొడుగ్గా చేసుకోవచ్చు. ఇలా చిన్న గిన్నెలాగా బౌల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. షేప్స్ మన ఇష్టం. మనకి తినేటప్పుడు కంఫర్ట్గా ఉండే విధంగా ఇలా అయితే అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. రెడీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. మనం ఇడ్లీని అయితే ఎలా ఎన్ని వాటర్ వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. నెక్స్ట్ ఒక ఇడ్లీ ప్లేట్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అంతలోపు మనం ఇడ్లీ వాటర్ వేసుకున్నాం కదా, స్టవ్ పైన పెట్టేసుకుందాం.
ఈ ప్లేట్కి ఇలా లాస్ట్ ప్లేట్కి ఇట్లా ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కుడుములను ఇందులో పెట్టుకోవాలి. ఎన్ని సరిపోతాయి అన్ని ఇలా పెట్టుకోవాలి. కొంచెం వెయిట్ సెట్ అయిన తర్వాత దీన్ని ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసాం కదా, దానిలో ఈ ప్లేట్ పెట్టేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసుకోండి. ఇడ్లీకి ఏ విధంగానైతే వాటర్ ఎంత క్వాంటిటీ లాస్ట్లో వేస్తామో సేమ్ టు సేమ్ అలాగే అడుగు భాగంలో అంతే వాటర్ వేసుకోవాలి. మనకి ఫిల్ అయిపోయాయి ఇవి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవడమే. ఫస్ట్ 5 మినిట్స్ కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు టోటల్ 20 మినిట్స్ అయిపోయింది. చూద్దాం ఎలా రెడీ అయ్యాయి. చూసారా, కలర్ కొంచెం చేంజ్ అవుతాయి. టచ్ చేస్తే మన చేయికి పిండి అనేది అతుక్కోదండి, అంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అర్థం. వెలుతురికి చూపిస్తాను చూడండి, ఇలా కలర్ రావాలి మనకి. ఇలా కలర్ వస్తే కుక్ అయినట్టు. చేయి కూడా పిండి అతుక్కోవద్దు. వీటిని నూనెతో అద్దుకొని తింటే సూపర్గా ఉంటాయి. Thank you for watching. Bye bye.